మమతల మనసులన్నీ కలగలిసి చెమట చుక్కల ప్రేమను రంగరించి ఆడబిడ్డల అనురాగమే ఆలయమై ఆ తల్లుల ఆప్యాయతే రూపమై దిగి వచ్చెను వరాల సాయినాథుడు.
ప్రేమనురగల ప్రతిరూపం వరాల sai మా వరాల sai, నీ ఆగమనం ప్రభంజనం వరాల sai మా వరాల sai.
విశ్వమంత నీ నామ జపమే వరాల sai మా వరాల sai, నిన్ను చూసి మురిసి చిందులేసెను స్వామి మా వరాల sai. వరాల sai వరాల sai, నీ ఆగమనం ప్రభంజనం వరాల sai మా వరాల sai.
మమతనురగల కోవెల మనసున్న మరజు నెలవు, మమతనురగల కోవెల మనసున్న మరజు నెలవు, మా వరాల sai జ్ఞాన ప్రవాహానికి జీవధారవు. దయలోన కరుణా సింధువు చిరుదరహాసంతో లాలించేవు, దయలోన కరుణా సింధువు చిరుదరహాసంతో లాలించేవు.
లీలా ప్రవాహ సాగరుడవు కొలిచే వారికి కొంగు బంగారం.
జ్ఞాన స్వరూపుడా వరాల sai, లీలా స్వరూపుడా ఆనంద నిలయ
మా వరాల sai ఓ రాజాధిరాజా.
వసంత పంచమి సరస్వతి జననానే విజ్ఞానమూర్తిగా వరాల sai వెలిసెనే, మనసున తలిస్తేనే మురిసి ముద్దాయనే, పూజల మహిమలతో లీలలెన్ను చేసెనే. ఒక్కసారి దర్శిస్తే శాంతి సౌఖ్యాలిచ్చునే, చెరగని ముద్రను వేసిన రూపమే, నమ్మిన బిడ్డలకు ఆత్మబంధమే ఆయే, కొలిచిన వారికి పెద్ద దిక్కాయనే.
सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय। श्री सरस्वती माता की।
ఈరోజు జ్ఞాన సరస్వతీదేవి జననం. జ్ఞాన సరస్వతీదేవి జననం రోజే సద్గురువు వరాల సాయిగా ఇక్కడ వెలవడం. అమ్మ జ్ఞానాన్ని ఇస్తుంది, సద్గురువు విద్యాబుద్ధులను నేర్పిస్తారు. ఇద్దరికీ కూడా చాలా దగ్గరి సంబంధం ఉన్నటువంటి వారు. అన్నా చెల్లెళ్ళకు ఎటువంటి అనుబంధం ఉంటుందో జ్ఞానాన్ని ఇచ్చేటువంటి సరస్వతీదేవికి సద్గురువుకు కూడా అలాంటి అనుబంధమే ఉంటుంది. సరస్వతీదేవి తన బిడ్డలందరినీ కూడా సద్గురువుకు అప్పగిస్తుంది. ఒక్క సరస్వతీదేవి మాత్రమే కాదు, మనం ఏ దేవుణ్ణైతే ఆరాధిస్తామో ఆ దైవము మనల్ని సద్గురువుకు అప్పగిస్తుంది. ఈరోజు ఇక్కడ సరస్వతి పూజలో పాల్గొనేటువంటి మీ చిన్నారులందరినీ కూడా వారి విద్యాబుద్ధుల కోసము సద్గురువుకు అప్పగించండి. సద్గురువుకు అప్పగిస్తే వారికి కావలసినటువంటి జ్ఞానాన్ని, మనిషిగా పుట్టినటువంటి ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞత ఉంటుంది, జ్ఞానం ఉంటుంది, అన్ని విషయాలు తెలిసి ఉంటాయి. అన్ని విషయాలు తెలవడం వేరు, జ్ఞానం ఉండడం వేరు. ఆ జ్ఞానాన్ని తెలిసిన విషయాలను ఆచరణాత్మకంగా మనం వాటిని పాటించినప్పుడే మన జీవితం సార్థకతం అవుతుంది. పుట్టిన ప్రతి మనిషికి తెలివి ఉంటుంది, జ్ఞానం ఉంటుంది. కానీ ఆ తెలివి మనం రకరకాలుగా ఉపయోగిస్తాం. కొంతమంది వక్ర మార్గాల కోసం ఉపయోగిస్తారు, కొంతమంది చెడు ఆలోచనల కోసం ఉపయోగిస్తారు, రకరకాలుగా మనం ఉపయోగిస్తాం. అటువంటి జ్ఞానాన్ని, తెలివితేటలని సరైనటువంటి దిశలో ఒక్క సద్గురువు మాత్రమే తీసుకెళ్ళగలుగుతాడు. అందుకనే baba వరాల సాయికి ఒక ప్రత్యేకత ఉంది. వరాల సాయి ప్రత్యేకత ఏమిటంటే, జ్ఞాన సరస్వతీదేవి జననం రోజు మనందరినీ కూడా చక్కటి జ్ఞాన మార్గంలో నడిపించడానికి సద్గురువు ఇక్కడ వరాల సాయి రూపంలో వెలవడం జరిగింది. వరాల సాయి ఎంత గొప్ప జ్ఞానాన్ని ఇస్తాడంటే, ఎవరైతే ఈరోజు రెగ్యులర్గా సాయి టీవీని, సత్సంగాన్ని, సాయి గురుకులాన్ని ఫాలో అయ్యేటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ తెలుసు baba ఎంత అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని మనకు ఇస్తున్నాడు. వారు చూపినటువంటి దారిలో మనం మన జీవితాన్ని ఎలా మలుచుకోవచ్చు అనేటువంటిది మనం అందరం కూడా ఆచరణాత్మకంగా ఈరోజు పాటిస్తున్నటువంటి వాళ్ళం, చూస్తున్నటువంటి వాళ్ళం. కాబట్టి పిల్లల యొక్క బాధ్యత చిన్నప్పటి నుంచే అలవాటు చేయండి. పిల్లలకు సద్గురువు సహచర్యం అలవాటైందనుకోండి, వాడు విద్యాబుద్ధుల్లో చాలా ఉచ్చస్థితికి వెళ్తాడు. ఎందుకంటే ధ్యాసంతా కూడా సద్గురువు పట్ల ఉండడంతో వాళ్ళ యొక్క ఆలోచనలన్నీ కూడా సద్గురువు వైపు ఉంటాయి. ఆ ఆలోచనలన్నీ కూడా పవిత్రంగా వారి తెలివితేటలు సవ్యమైనటువంటి మార్గంలో వెళ్ళడానికి ఒక అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు ఎవరైతే ఈ సరస్వతి పూజలో పాల్గొన్నారో మీరందరూ కూడా ఇక్కడికి ప్రత్యక్షంగా వచ్చిన వాళ్ళు, పరోక్షంగా ఇందులో పాల్గొన్న వాళ్ళు జ్ఞాన సరస్వతీదేవి అనుగ్రహాన్ని, అదేవిధంగా సద్గురువు యొక్క కృపను, అమ్మవారిచ్చినటువంటి జ్ఞానాన్ని సరైనటువంటి మార్గంలో నడవాలంటే, మనం ఆ మార్గంలో ప్రయాణించాలంటే సద్గురువు యొక్క కృప అవసరం. అందుకనే ఈరోజు చాలా అద్భుతమైనటువంటి రోజు. అయితే కొన్ని అరుదైనటువంటి అద్భుతమైనటువంటి అవకాశాలు అందరూ అందుకోలేరు, కొద్దిమంది మాత్రమే వాటిని అందుకోగలుగుతారు. ఎవరికైతే ఆ అర్హత ఉందో, ముఖ్యంగా జ్ఞానానికి సంబంధించి సద్గురు యొక్క కృపకు సంబంధించి ఎవరికైతే ఆ అర్హత ఉందో వాళ్ళు మాత్రమే దాన్ని అందుకుంటారు. ఈరోజు చాలామందికి, అంటే ఇక్కడ ఉన్నటువంటి వాళ్లకు ఈరోజు sai టీవీని, వరాల సాయిని అభిమానిస్తూ ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో అదేవిధంగా దేశ విదేశాల్లో ఉంటున్నటువంటి అనేక మందికి కూడా ఒక విశ్వాసం వరాల sai పట్ల. ఎందుకంటే వాళ్ళ బిడ్డల భవిష్యత్తుకు ఆయన భరోసా అని చెప్పి చాలామంది తల్లులు ఈరోజు వాళ్ళ పిల్లలకు వరాల sai, ఒక అమ్మాయి ఆస్ట్రేలియాలో ఉంటుంది, నిన్న వాట్సాప్లో ఒక వాయిస్ మెసేజ్ పంపించింది. ఎంత అద్భుతంగా అమ్మాయి వరాల sai పాట పాడిందంటే, పాడిన తర్వాత అమ్మాయి ఇంకా ఉండబట్టలేక ఫోన్ చేస్తే అమ్మాయి చెప్తూ ఉంది, వయసు 11 సంవత్సరాలు, అమ్మాయికి తెలుగు చదవడం రాయడం రాదు, ఎందుకంటే అక్కడే పుట్టింది. ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ రోజు sai టీవీ పెట్టుకొని పాటలు వింటుంటే దాదాపు అన్ని పాటలు నేర్చేసుకుంది. చాలామంది పిల్లలకు జ్ఞానహారతి పాట చాలామందికి వచ్చు. ఎవరైతే ఈ జ్ఞానహారతి పాటను రోజు పాడుకుంటారో వాళ్ళ యొక్క జ్ఞానము వికాసిస్తుంది, ప్రకాశిస్తుంది. అంత అద్భుతంగా సద్గురువు యొక్క కృప ఉంటుంది. ఈరోజు మీరందరూ కూడా ఇక్కడికి వచ్చినందుకు మీరు అదృష్టవంతులు, పరోక్షంగా పాల్గొన్నటువంటి వాళ్ళు కూడా అదృష్టవంతులు. కాబట్టి ఇప్పుడు మనం అమ్మవారి పూజను ప్రారంభించుకుందాం.
మనం ముందుగా ఈ కార్యక్రమాన్ని విఘ్నేశ్వర ప్రార్థనతో ప్రారంభించుకుందాం. హరి ఓం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ కులదేవతాయై నమః. హరి ఓం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నో ప్రశాంతయేత్. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అమ్మ ఇప్పుడు అందరు చెప్పండి అమ్మ, సరస్వతి నమస్తుభ్యం అని. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి
వరదే కామరూపిణి
విద్యారంభం కరిష్యామి
విద్యారంభం కరిష్యామి
సిద్ధిర్భవతు మే సదా.
సిద్ధిర్భవతు మే సదా.
సరస్వతీ నమస్తుభ్యం
సరస్వతీ నమస్తుభ్యం
వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి
వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి
సిద్ధిర్భవతు మే సదా.
సిద్ధిర్భవతు మే సదా.
హరి ఓం. ఓం ఆచమ్య ఓం ఆచమ్య కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, శ్రీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయ నమః, ఓం శ్రీకృష్ణాయ నమః. ఉత్తిష్టంతో భూతపిశాచాః ఏతేషా భూమిబారక ఏతేషాం అవిరోధేన బ్రహ్మకర్మ సమారభే. అక్షంతలు తీసుకుని వాసన చూసి వెళ్ళిపోయి యాశివనామ రూపాభ్యాం యాదవే సర్వమంగళం తయో సంస్మరణుత్సాం సర్వతో జయమంగళం. మా అందరు కుడిచేయి ముక్కు దగ్గర పెట్టుకుని ప్రాణాయామం చేయండి అమ్మా. నేను చెప్పే మీరు కూడా వెనకాల చెప్తా ఉండండి. ఓం భూ ఓం భువః ఓం సువః ఓం మహా ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఉమాపోజ్యోతి రసోమృతం బ్రహ్మ భూర్భువస్వరోం. అమ్మ అందరు చేయి తీసేయండి అమ్మ. మమ ఉపాత సమస్త దీక్ష ద్వారా శ్రీ పరమేశ్వర ముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే మూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞ ప్రవర్తమానస్య ఆద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వయోస్వన్మంతరే కల్యుగే ప్రథమ పాదే జంబోదీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే శ్రీశైల ఈశాన్య ప్రదేశే కృష్ణా గోదావరి కావేరీ మధ్యప్రదేశే వరాలసాయి మందిరే సమస్త దేవతా బ్రహ్మణ హరిహర్చన సన్నిధౌ అస్మిన్ వర్తమానస్య యార్కచాంద్రమానేన శ్రీ శోభకృతనామ సంవత్సరే ఉత్తరాయణే శిశిర ఋతు మాఘమాసే శుక్లపక్షే పంచమీ తిథౌ సౌమ్యవాసరే రేవతీ నక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం విశేష నిష్ఠాయాం శుభతిథౌ sai గోత్రోద్భవస్య sai టీవీ నామధేయస్య సహ కుటుంబస్య. అమ్మ అందరు చెప్పండి అమ్మ. మమ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సర్వాభీష్ట సిద్ధ్యర్థం.
మమ సకుటుంబానాం క్షేమ స్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సర్వాభీష్ట సిద్ధ్యర్థం.
చాలు. శ్రీ వరసిద్ధినాయక దేవతాముద్దిశ్య శ్రీ వరసిద్ధినాయక ప్రసాద సిద్ధ్యర్థం యావశక్తి ధ్యాన ఆవాహనాది శ్రీ వరసిద్ధినాయక పూజామహం కరిష్యే. మీ దగ్గర ఉన్న కలశంలో నీటిని తాకండి. కలశానికి కొంచెం గంధం బొట్టు పెట్టి కుంకుమ బొట్టు పెట్టి కలశంలో పూలు అక్షంతలు వేయండి.
కలశం పైన కుడి చేయి పెట్టండి. కలశముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితః మూలే తత్రస్థితో బ్రహ్మ మధ్యే మాతృణా స్మృతః కుక్షౌతు సాగర సర్వే సప్తదీప వసుంధరః ఋగ్వేదో యజుర్వేదో సామవేదో దర్పణః అంగక్ష సర్వే కలశంభు సమాశ్రితః. ఇప్పుడు కలశంలో నీటిని పూతోటి తిప్పుతూ ఉండండి. గంగే చ యమునే చైవ సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురుః. శ్రీ సరస్వతి పూజామహం కలశోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య దేవాం సంప్రోక్ష్య ఆత్మానంచ సంప్రోక్ష్య. అమ్మ మనం ఇప్పుడు ఫస్ట్ విఘ్నేశ్వరుడికి ప్రాణ ప్రతిష్ఠ చేసుకుంటున్నాము. అందరు మనసులో ఆ విఘ్నేశ్వరుని తలుచుకుంటూ మీ కోరికలు ఆ విఘ్నేశ్వరుడికి చెప్పండి అమ్మ. అందరు నమస్కరించుకుని మీ మనసులో తలుచుకుంటాం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ స్థిరాసనం కురుః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. అందరు నమస్కరించండి అమ్మ విఘ్నేశ్వరుడికి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి. పువ్వేండి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సువర్ణరత్నఖచిత సింహాసనం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. పాదయోః పాద్యం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. స్నానం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. వస్త్రానంతరం శుద్ధాచమన్యం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీగంధం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. గంధసోప్యపరి అలంకరణార్థం అక్షతాన్ సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. పుష్పై పూజయామి. అమ్మ అందరు మనసులో ఓం శ్రీ మహాగణాధిపతయే నమః అనుకుంటూ ఉండండి అమ్మ. వినాయకుడికి అష్టోత్తరం ఉంటుంది. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం సుముఖాయై నమః. ఓం ఏకదంతాయై నమః. ఓం కపిలాయై నమః. ఓం గజకర్ణికాయై నమః. ఓం లంబోదరాయై నమః. ఓం వికటాయై నమః. ఓం విఘ్నరాజాయై నమః. ఓం గణాధిపాయై నమః. ఓం ధూమ్రకేతవే నమః. ఓం గణాధ్యక్షకాయై నమః. ఓం ఫాలచంద్రాయై నమః. ఓం గజాననాయై నమః. ఓం వక్రతుండాయై నమః. ఓం శూర్పకర్ణాయై నమః. ఓం హేరంబాయై నమః. ఓం స్కందపూర్వజయాయై నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. షోడశోపనామ పూజాం సమర్పయామి. ధూపం వెలిగించండి. వనస్పతి సమోద్భూతో గంధాఢ్యో గంధముత్తమం ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ధూపమార్గ్రాపయామి.
సాధ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోజితం మయా దీపం గృహాన దేవేశ త్రైలోక్య తిమిరాపహ. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమన్యం సమర్పయామి. నైవేద్యం. నైవేద్యం. ఓం భూర్భువస్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం సత్యం త్వర్తేన పరిశించామి అమృతమస్తు అంతర్పణమసి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అవసరార్థం నారికేళ కదలీఫల గూఢోపహారం నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, ముఖే శుద్ధాచమన్యం సమర్పయామి. తాంబూలం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. తాంబూలం సమర్పయామి. నీరాజనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. నీరాజనం సమర్పయామి. నీరాజనంతరం శుద్ధాచమన్యం సమర్పయామి. సుముఖశ్చ దంతశ్చ కపిలో గజకర్ణికః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సువర్ణ దివ్య మంత్ర పుష్పం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఆత్మప్రక్ష నమస్కారం సమర్పయామి. చాత్రం మచ్చాదయామి. చామరం వీచయామి. గీతవాత్యాది సమస్త రాజోపచార సకలోపచార పూజాం సమర్పయామి. అక్షంతలు నీళ్లు తీసుకోండి చేతిలోకి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిపః యత్పూజితం మయా దేవా పరిపూర్ణం తదాస్తుతే. పక్కన వదిలేసి. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. హరి ఓం. యజ్ఞేన యజ్ఞమయజంత దేవాస్తాని ధర్మాణి ప్రథమాన్యాసన్ తే అనాకం మహిమాన సజంత యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః. ఓం శ్రీ మహాగణపతిం యదాస్థానం ప్రవేశయామి. శోభనార్థం పురాగమనాయ చ. మా అందరి మనసులో ఓం శ్రీ సరస్వత్యై నమః అనుకుంటా ఉండండి. మనం ఇప్పుడు అమ్మవారికి అష్టోత్తరం చేసుకుందాం. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం మహాభద్రాయై నమః. ఓం మహామాయాయై నమః. ఓం వరప్రదాయై నమః. ఓం శ్రీప్రదాయై నమః. ఓం పద్మనిలయాయై నమః. ఓం పద్మాక్షిణ్యై నమః. ఓం పద్మవక్రతాయై నమః. ఓం శివానుజాయై నమః. ఓం పుస్తకభృతే నమః. ఓం జ్ఞానముద్రాయై నమః. ఓం రమాయై నమః. ఓం పరాయై నమః. ఓం కామరూపాయై నమః. ఓం మహావిద్యాయై నమః. ఓం మహాపాతకనాశిన్యై నమః. ఓం మహాశ్రయాయై నమః. ఓం మాలిన్యై నమః.
ఓం మహాభోగాయై నమః. ఓం మహాభుజాయై నమః. ఓం మహాభాగాయై నమః. ఓం మహోత్సాయై నమః. ఓం దివ్యంగాయై నమః. ఓం సురవందితాయై నమః. ఓం మహాకాళ్యై నమః. ఓం మహాపాశాయై నమః. ఓం మహాకారాయై నమః. ఓం మహాంకుశాయై నమః. ఓం పితాయై నమః. ఓం విమలాయై నమః. ఓం విశ్వాయై నమః. ఓం విద్యున్మలాయై నమః. ఓం వైష్ణవ్యై నమః. ఓం చంద్రికాయై నమః. ఓం చంద్రవదనాయై నమః. ఓం చంద్రలేఖ విభూషితాయై నమః. ఓం సావిత్ర్యై నమః. ఓం సురసాయై నమః. ఓం దేవ్యై నమః. ఓం దివ్యాలంకారభూషితాయై నమః. ఓం వాగ్దేవ్యై నమః. ఓం వసుదాయై నమః. ఓం తీవ్రాయై నమః. ఓం మహాభద్రాయై నమః. ఓం మహాబలాయై నమః. ఓం భోగదాయై నమః. ఓం భారత్యై నమః. ఓం భామాయై నమః. ఓం గోవిందాయై నమః. ఓం గోమత్యై నమః. ఓం శివాయై నమః. ఓం జటిలాయై నమః. ఓం వింధ్యావాసాయై నమః. ఓం వింధ్యాచల విరాజితాయై నమః. ఓం చండికాయై నమః. ఓం వైష్ణవ్యై నమః. ఓం సరస్వత్యై నమః. ఓం బ్రహ్మజ్ఞాన సాధనాయై నమః. ఓం సౌదామిన్యై నమః. ఓం సుధామూర్యై నమః. ఓం సుభద్రాయై నమః. ఓం సురపూజితాయై నమః. ఓం సువాసిన్యై నమః. ఓం సునాసాయై నమః. ఓం వినిద్రాయై నమః. ఓం పద్మాలోచనాయై నమః. ఓం విద్యారూపాయై నమః. ఓం విశాలాక్షిణ్యై నమః. ఓం బ్రహ్మజయాయై నమః. ఓం మహాఫలాయై నమః. ఓం త్రైమూర్త్యై నమః. ఓం త్రికాలజ్ఞానాయై నమః. ఓం త్రిగుణాయై నమః. ఓం శాస్త్రరూపిణ్యై నమః. ఓం శుంభాసురప్రమిణ్యై నమః. ఓం శుభదాయై నమః. ఓం సరాత్మికాయై నమః. ఓం సరస్వత్యై నమః. ఓం చాముండాయై నమః. ఓం అంబికాయై నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం ధూమ్రలోచనమర్ధనాయై నమః. ఓం సర్వదేవస్తుతాయై నమః. ఓం సౌమ్యాయై నమః. ఓం సరస్వత్యై నమః. ఓం కాళరాత్రిణ్యై నమః. ఓం కళాధరాయై నమః. ఓం సరస్వత్యై నమః. ఓం వాగ్దేవ్యై నమః. ఓం వరారోహ్యై నమః. ఓం వారాహ్యై నమః. ఓం వారిజాసనాయై నమః. ఓం చిత్రాంబరాయై నమః. ఓం చిత్రగంధాయై నమః. ఓం చిత్రమాల్య విభూషితాయై నమః. ఓం కాంతాయై నమః. ఓం కామప్రదాయై నమః. ఓం వంద్యాయై నమః. ఓం విద్యాధరసు పూజితాయై నమః. ఓం శ్వేతానసనాయై నమః. ఓం నీలభుజాయై నమః. ఓం చతుర్వర్గఫలప్రదాయై నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం రక్తమాధ్యాయై నమః. ఓం నిరంజనాయై నమః. ఓం హంసహాసనాయై నమః. ఓం నీలజంగాయై నమః. ఓం బ్రహ్మవిష్ణుశివాత్మకాయై నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః.
వనస్పతి సమోద్భూతో గన్నాఢ్యో గంధముత్తమం ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ఓం శ్రీ సరస్వత్యై నమః. ధూపమార్గ్రాపయామి. అమ్మ, ఇప్పుడు మనం సచ్చరిత్రకు అష్టోత్తరం చేసుకుందాము. అందరు మనసులో ఓం శ్రీ sai సచ్చరితనే నమః అనుకుంటాను ఉండండి, లేదంటే ఓం శ్రీ సాయినాథాయ నమః అనుకుంటాను ఉండండి. ఓం శ్రీ sai సచ్చరితనే నమః. ఓం శ్రీ sai లీలామానుష చరితాయై నమః. ఓం పరమాత్మ స్వరూపిణే నమః. ఓం sai ఆత్మస్వరూపిణే నమః. ఓం నిత్యపారాయణాయై నమః. ఓం అక్షర సంజీవినే నమః. ఓం నామస్మరణే నమః. ఓం కథాకీర్తనాయై నమః. ఓం శ్రవణానందకరాయై నమః. ఓం జీవోద్ధరిణే నమః. ఓం జీవరక్షణాయై నమః. ఓం అనుగ్రహప్రదాయినే నమః. ఓం భవభయ నివారిణే నమః. ఓం ఆనందప్రదాయినే నమః. ఓం అభయప్రదాయై నమః. ఓం లీలాస్వరూపిణే నమః. ఓం నిత్యసత్యాయై నమః. ఓం సత్యప్రబోధినే నమః. ఓం మాతృస్వరూపిణే నమః. ఓం కష్టనివారిణే నమః. ఓం మాయా వినాశకాయై నమః. ఓం రాగద్వేష నివారిణే నమః. ఓం ప్రేమప్రదాయినే నమః. ఓం sai చరణారవిందాయై నమః. ఓం సత్ప్రవర్తన ప్రదాయినే నమః. ఓం వైరాగ్యకరాయై నమః. ఓం మహామహిమాన్వితాయై నమః. ఓం విజ్ఞానప్రదాయినే నమః. ఓం జ్ఞానస్వరూపిణే నమః. ఓం సంతానప్రదాయినే నమః. ఓం రోగపీడ నివారిణే నమః. ఓం మార్గదర్శినే నమః. ఓం పరమార్థ ప్రాప్తినే నమః. ఓం సుఖప్రదాయినే నమః. ఓం పాప ప్రక్షాళనాయై నమః. ఓం భవభయ నివారిణే నమః. ఓం ఐశ్వర్యప్రదాయినే నమః. ఓం మనోవృత్తి శాంతాయై నమః. ఓం నిత్యనూతనాయై నమః. ఓం నిత్యసాయి సాంగత్యై నమః. ఓం భక్తిప్రదాయై నమః. ఓం వచనామృతాయై నమః. ఓం తాపత్రయ నివారణాయై నమః. ఓం నిర్విశేష సుఖాయై నమః. ఓం శుద్ధప్రదాయినే నమః. ఓం శ్రద్ధాప్రదాయినే నమః. ఓం సబూరి జాగృతినే నమః. ఓం రుణానుబంధాయై నమః. ఓం శరణాగతాయై నమః. ఓం శక్తిప్రదాయినే నమః. ఓం నవవిధ భక్తిప్రదాయినే నమః. ఓం దుఃఖ నివారణాయై నమః. ఓం దయామూర్తియై నమః. ఓం మనోభీష్టప్రదాయై నమః. ఓం కల్పతరువినే నమః. ఓం ఆత్మసాక్షాత్కారిణే నమః. ఓం మోక్షప్రదాయినే నమః. ఓం విజయప్రదాయినే నమః. ఓం మృత్యుంజయనే నమః. ఓం జనన మరణ చక్ర నివారిణే నమః. ఓం సత్సంగాయై నమః. ఓం సద్గురుస్వరూపిణే నమః. ఓం ఆత్మస్వరూపిణే నమః. ఓం దిక్కు నివారణాయై నమః. ఓం పరమప్రాప్తినే నమః. ఓం సులభ సాధనాయై నమః. ఓం సకల దేవతాదర్శినే నమః. ఓం పుణ్యతీర్థాయై నమః. ఓం అష్టభావ ప్రకటితాయై నమః. ఓం యోగక్షేమప్రదాయై నమః. ఓం సుఖశాంతిప్రదాయై నమః. ఓం సురక్షితాయై నమః. ఓం దుఃఖ నివారణాయై నమః. ఓం ఇంద్రియ నిశ్చలాయై నమః.
ఓం అంతరంగ పరిశుద్ధాయై నమః. ఓం దివ్యానుభూతి ప్రదాయై నమః. ఓం సదా సద్విచారాయై నమః. ఓం ధైర్యస్థైర్యప్రదాయినే నమః. ఓం అభయప్రదాయై నమః. ఓం బ్రహ్మ విజ్ఞానినే నమః. ఓం కర్మ నివారిణే నమః. ఓం సకల సద్గ్రంథ స్వరూపిణే నమః. ఓం వినోద విలసితాయై నమః. ఓం విషయ విరక్తికరాయై నమః. ఓం దృఢచిత్తప్రదాయినే నమః. ఓం బుద్ధి ప్రకాశితాయై నమః. ఓం అగణిత లీలా స్వరూపిణే నమః. ఓం దినజన ఉద్ధరిణే నమః. ఓం కృపాసాగరాయై నమః. ఓం స్వానందప్రదాయై నమః. ఓం స్వానుభవప్రదాయై నమః. ఓం గ్రహపీడ నివారిణే నమః. ఓం నిడారంబరాయై నమః. ఓం విఘ్న నివారణాయై నమః. ఓం భక్తనుగ్రహాయై నమః. ఓం సంకల్పసాకారాయై నమః. ఓం అహంకార నిర్మూలనాయై నమః. ఓం కరుణాసాగరాయై నమః. ఓం దయామయినే నమః. ఓం విశ్వాసప్రదాయినే నమః. ఓం కైవల్యప్రదాయినే నమః. ఓం కళ్యాణకారిణే నమః. ఓం సకల శుభప్రదాయినే నమః. ఓం ఆనందస్వరూపిణే నమః. ఓం సచ్చిదానందరూపాయై నమః. ఓం నిత్యసత్యచరితాయై నమః. ఓం అనంతలీలా ప్రవాహినే నమః. ఓం sai నిర్గుణ స్వరూపాయై నమః. ఓం శ్రీ sai కృపాప్రదాయినే నమః. ఓం శ్రీ sai సచ్చరితనే నమః. సాధ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోజితం మయా దీపం గృహాణ దేవేశ త్రైలోక్య తిమిరాపహ సకల దేవతా ప్రీత్యర్థం ధూపమార్గ్రాపయామి. సాధ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోజితం మయా దీపం గృహాణ దేవేశ త్రైలోక్య తిమిరాపహ సకల దేవతా ప్రీత్యర్థం దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమన్యం సమర్పయామి. నైవేద్యం నైవేద్యం ఓం భూర్భువ స్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సకల దేవతా ప్రీత్యర్థం నైవేద్యం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, ముఖే శుద్ధాచమన్యం సమర్పయామి. తాంబూలం తాంబూలం పూగిఫల సమాయుక్తం నాగవల్లి దళైరుతం కర్పూరచూర్ణ సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. సకల దేవతా ప్రీత్యర్థం తాంబూలం సమర్పయామి. నీరాజనం.
వసంత పంచమి సరస్వతి జననానే విజ్ఞానమూర్తిగా వరాల sai వెలిసెనే. మనసున తలిస్తేనే మురిసి ముద్దాయనే, పూజల మహిమలతో లీలలెన్నో చేసెనే. ఒక్కసారి దర్శిస్తే శాంతి సౌఖ్యాలిచ్చునే, చెరగని ముద్రను వేసిన ఆ రూపమే నమ్మిన బిడ్డలకు ఆత్మబంధమే కొలిచిన వారికి పెద్ద దిక్కాయనే. నీ మందిరమే వినూత్న విలక్షణమే, నామ మంత్రంతో శక్తి నిలయమాయే. ఒక్కసారి ధ్యానిస్తేనే జన్మ ధన్యమాయనే, భక్తుల ప్రేమకై పరితపించే దేవుడికి.